మల్లన్న గారు ప్రజా పోరాటాలు చేస్తూ ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా వారు చేస్తున్నటువంటి అవినీతి అరాచక పాలనని ప్రజల ముందుకు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఆయన కృషి కూడా ఎంతో ఉంది. దాన్ని గమనించినటువంటి పిసిసి నాయకత్వం మల్లు భట్టి విక్రమార్క గారు అయితేనేమి, రేవంత్ రెడ్డి గారు సీఎం గారు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం తుమ్మల నాగేశ్వర గారు అయితేనేమి, శ్రీనివాస్ రెడ్డి గారు అయితేనేమి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులందరూ మూడు జిల్లాలకు సంబంధించి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలకు సంబంధించి తీన్మార్ మల్లన్న అయితే ఎమ్మెల్సీ ఎన్నికకి బాగుంటుంది అని చెప్పేసి నిర్ణయం చేసి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా గత మూడు రోజులు ఇక్కడ ప్రచారం చేసి సమయం లేనందువలన ఆయన వరంగల్ వెళ్ళటానికి వరంగల్ వెళ్ళటం జరిగింది. సమయం చాలా తక్కువగా ఉంది, రెండు మూడు రోజులు మాత్రమే ఉంది కాబట్టి దయచేసి అందరూ బూత్ లిస్టులు లిస్టుల వైజ్గా గ్రామాల వారీగా డివిజన్ల వారీగా కూడా లిస్టులు చేసేసి ఎక్కడెక్కడైతే పట్టభద్రుల ఓటర్లు ఉన్నారో వాళ్ళందరి లిస్టులు కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఏమన్నా అనుమానం ఉంటే స్థానిక మంత్రి తుమ్మల నాగేశ్వర గారి ఆఫీస్లో కానీ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో కానీ ఆ వివరాలు దొరికితే అవి తీసుకొని ఖచ్చితంగా మీకున్నటువంటి సర్కిల్ అందరికీ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్న రెండో నెంబర్లో ఉంటుంది. దానికి ఎదురుగా మొదటి ప్రాధాన్యత ఓటు మాత్రమే వేసి రెండు మూడు నాలుగు ప్రాధాన్యతలు వేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఒకటో ప్రాధాన్యత ఓటు వేసి పెద్ద మెజార్టీతో మనం గెలిపించుకున్నట్లయితే రేపు మనం ఇచ్చుకున్నటువంటి జాబ్ క్యాలెండర్ దగ్గర నుంచి మొదలు పెడితే రాహుల్ గాంధీ గారు ప్రతి గ్రాడ్యుయేట్కి సంవత్సరం ఒక సంవత్సరం పాటు ఏదైతే ఒక లక్ష రూపాయలు గ్రాడ్యుయేట్కి ఏదన్నా ఉపాధి కల్పన చేసి చేస్తా అని చెప్పేసి అంటా ఉన్నారు. వీటన్నిటి మీద మాట్లాడడానికి ఎగువ సభలో ఆయనకు ఉన్నటువంటి వాయిస్ వినిపించడానికి అవకాశం ఉంటుంది, ప్రభుత్వంతో పనిచేపించడానికి అవకాశం ఉంటుంది మన పార్టీ అభ్యర్థి కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని గెలిపించమని చెప్పేసి మీ అందరినీ ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా వీరన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను. Thank you.